నమస్తే అండి, welcome to Doctor Kasturi Health and Education channel. మనం ప్రీవియస్ వీడియోలో, ఫస్ట్ వీడియోలో సోరియాసిస్ యొక్క కామన్గా ఉండే లక్షణాలు తెలుసుకున్నాము. ఈ సెకండ్ వీడియోలో టైప్స్ ఆఫ్ సోరియాసిస్, ఎన్ని రకాలుగా ఉంటుంది సోరియాసిస్, ఒక్కొక్క రకంకి సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మరియు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, కామన్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఆయుర్వేదిక్ రిలేటెడ్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి, డైట్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ పిక్చర్స్ చూసినట్లయితే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోరియాసిస్లో ఏ విధంగా ఉంటాయి, guttate psoriasis, inverse psoriasis, pustular psoriasis, erythrodermic psoriasis and plaque psoriasis అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోరియాసిస్ లోపల లక్షణాలు అనేటువంటివి ఇప్పుడు మనం చూడబోతున్నాము. ప్లేక్ సోరియాసిస్ ఫస్ట్ వచ్చేసి, ఈ ప్లేక్ సోరియాసిస్లో రెడ్ ప్యాచెస్ అనేటువంటివి సిల్వరీ లేయర్తోని కవర్ అయి ఉంటాయి అన్నమాట. గట్టెడ్ సోరియాసిస్లో చిన్న చిన్నగా డాట్స్ లాగా లీషన్స్ కనిపిస్తాయి. ఇందాక ప్రీవియస్ పిక్చర్లో మనం చూపించాము. చూసినట్లయితే మీకు డిఫరెన్స్ అనేది ప్లేక్ సోరియాసిస్కి గట్టెడ్ సోరియాసిస్కి డిఫరెన్స్ అర్థమవుతుంది. ఇది చైల్డ్హుడ్లో, యంగ్ ఏజ్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో ఉండేటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేటువంటివి రావడం వల్ల కూడా ఇది ట్రిగ్గర్ అయ్యే ఛాన్సే ఎక్కువగా ఉంటుందన్నమాట. మెయిన్గా త్రోట్ ఇన్ఫెక్షన్స్, కొన్నిసార్లు రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, దానివల్ల కూడా ఈ ట్రిగ్గర్ అవుతుందన్నమాట ఈ సోరియాసిస్ టైప్. ఇన్వర్స్ సోరియాసిస్ కూడా same bright red shiny lesions లాగా కనిపిస్తాయి. మెయిన్గా ఎక్కడ అంటే స్కిన్ ఫోల్డ్స్ ఉంటాయి కదా, ఫోల్డింగ్స్ ఉంటాయి కదా చేతులకు కానీ కాళ్ళకు, ఆ రీజియన్ లోపల మెయిన్గా ఇన్వర్స్ సోరియాసిస్ వస్తుంది. పుస్టులర్ సోరియాసిస్ వచ్చేసి ఇది వైట్ పుస్టుల్స్, బ్లిస్టర్స్, బొబ్బల్లాగా అంటుంటారు చూడండి, ఆ విధంగా blisters of non infectious pus, అంటే పస్ ఉంటుంది బట్ అది ఇన్ఫెక్టెడ్గా ఉండదన్నమాట. అలాంటి పుస్టుల్స్ అనేటువంటివి కనిపిస్తాయి. దీని చుట్టూ కూడా రెడ్ కలర్ స్కిన్ అనేటువంటిది ఉంటుంది. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ ఇదేంటంటే సివియర్గా ఎప్పుడైతే సోరియాసిస్ ఉంటుందో అప్పుడు wide spread fiery redness over the most of the body, అంటే ఎక్కువగా మనకి బాడీ మొత్తం కూడా రెడ్ కలర్గా, ఎక్కువగా రెడ్ కలర్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ పిక్చర్స్ మళ్ళీ ఒకసారి చూడండి. ప్లేక్ సోరియాసిస్లో సిల్వరీ లేయర్, పుస్టులార్ సోరియాసిస్ కావచ్చు, గట్టెడ్ సోరియాసిస్, రెడ్డిష్ ప్యాచెస్ కావచ్చు, ఇన్వర్స్ సోరియాసిస్లో స్కిన్ ఫోల్డింగ్స్ దగ్గర, ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్లో రెడ్డిష్ స్కిన్ అంతా రెడ్డిష్ కావడం అనేటువంటిది. ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోరియాసిస్ అనేటువంటిది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇప్పుడు ట్రీట్మెంట్స్ ఒకసారి చూద్దాము. ఈ సోరియాసిస్లో టాపికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఫోటోథెరపీ ఉంటుంది, సిస్టమిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. ఈ టాపికల్ ట్రీట్మెంట్స్లో చూసినట్లయితే కార్టికోస్టిరాయిడ్స్, స్టిరాయిడ్స్ అని వినే ఉంటారు మీరు. ఇన్ఫ్లమేషన్ అనేటువంటిది అంటే రెడ్గా ఎక్కువైపోయి ఇచ్చింగ్, బర్నింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది చూసారా, అప్పుడు తట్టుకోలేని సివియర్ సిచ్యువేషన్లో స్టిరాయిడ్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఇన్ఫ్లమేషన్, రెడ్డిష్నెస్ తగ్గుతుంది, స్వెల్లింగ్ తగ్గుతుంది, పెయిన్, బర్నింగ్ సెన్సేషన్ తగ్గుతాయి అన్నమాట. విటమిన్ డి కూడా ఇస్తారు. ఎలాంటివి అంటే క్యాల్సి పోట్రిన్ అనేటువంటి విటమిన్ డి అనలాగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఏం చేస్తాయంటే సోరియాసిస్లో ఏం జరుగుతుంది మనం ఫస్ట్ వీడియోలో తెలుసుకున్నాము. స్కిన్లో ఉండేటువంటి సెల్స్ అనేటువంటివి ర్యాపిడ్గా జనరేట్ అయ్యి బిల్డప్ అవుతూ ఉంటాయని తెలుసుకున్నాం. గ్రోత్ అనేటువంటిది చాలా ఫాస్ట్గా ఉంటుంది సెల్స్ది అని తెలుసుకున్నాం. సో దాన్ని స్లో డౌన్ చేయడానికి, ఆ గ్రోత్ ఆఫ్ సెల్స్ని తగ్గించడానికి కోసమని ఇది యూజ్ చేస్తాము. రెటినాయిడ్స్ ఏం చేస్తాయంటే డిఎన్ఏ యాక్టివిటీని నార్మలైజ్ చేస్తాయి అన్నమాట. క్యాల్సిన్యూరియం ఇన్హిబిటర్స్ ఏం చేస్తాయంటే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి అన్నమాట. ఫోటోథెరపీ అనేది కూడా మనం యూజ్ చేస్తాము. ఫోటోథెరపీలో యూవీబీ ఫోటోథెరపీ అనేటువంటిది ఈ వీడియోలో చూపిస్తున్నాం చూడండి ఒకసారి. ఫోటోథెరపీ అనేటువంటిది ఈ విధంగా మనం ఫోటోథెరపీ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. లేజర్ ట్రీట్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ట్రీట్మెంట్స్ అనేటివి ఉంటాయి. అంతేకాకుండా మనం ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కూడా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాము. సోరియాసిస్కి ఆయుర్వేదిక్లో ట్రీట్మెంట్ ఉంటుంది. బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే పంచకర్మ థెరపీ. ఇందులోపల బాడీ లోపల ఉండేటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు పంపించడానికి రకరకాలైనటువంటి ప్రాసెస్లు అనేటువంటివి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా పంచకర్మలో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఈ పంచకర్మలు ఏమేమి ఉంటాయంటే వమనం, విరేచనం, వస్తి, రక్తమోక్షణం లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇందులో ఏం వమనం అంటే ఏంటంటే ఎమిసిస్ అనమాట. బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ని వామిటింగ్ రూపకంగా బయటకు పంపించడం. అంటే మనకి మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇచ్చిన తర్వాత వామిటింగ్ అనేటువంటిది టాక్సిన్స్ బయటకు తీసేస్తుంది అనమాట ఆ మెడిసిన్. విరేచనం it means laxatives అనమాట. ఇవి పర్గేటివ్ థెరపీ కోసమని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఏం చేస్తాయంటే టాక్సిన్స్ని లాక్సేటివ్స్ కాబట్టి, లాక్సేటివ్ థెరపీ కాబట్టి బయటకి బాల్స్ ద్వారా బయటకు పంపిస్తాయి. బస్తీ థెరపీ, ఎనిమా అనేటువంటివి హెర్బల్ ఆయిల్స్ని, డికాషన్స్ని ఎనిమా రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. రక్తమోక్షణం, బ్లడ్ లెట్టింగ్, ఇదేంటంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయి అన్నమాట. సో ఈ రకరకాలైనటువంటి పంచకర్మ థెరపీలని యూజ్ చేయడం వల్ల బ్లడ్ ప్యూరిఫై అయ్యి టాక్సిన్స్ అనేటువంటివి బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి herbal teas, neem, turmeric, ginger ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. రెడ్డిష్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి అన్నమాట. ఈ విధంగా హెర్బల్ రెమెడీస్ కూడా ఉంటాయి. లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది సోరియాసిస్లో. మెయిన్గా స్ట్రెస్ మేనేజ్మెంట్, ఎక్కువ స్ట్రెస్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది సోరియాసిస్. కాబట్టి యోగా ప్రాక్టీస్ చేయడం కానీ, మెడిటేషన్ చేయడము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడము, స్ట్రెస్ తగ్గించుకోవడం అనేటువంటిది చాలా అవసరం. ఎంత మెడిసిన్స్ తీసుకున్నప్పటికీ కూడా స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా అవసరము. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకంటే బాడీ లోపల బ్లడ్ సర్క్యులేషన్ని కానీ ఇంప్రూవ్ చేసుకోవడము, హెల్తీగా ఉండడం అనేటువంటిది ఇంపార్టెంట్. ఎప్పుడైతే సెల్స్ స్లో డౌన్ అవుతాయో, స్కిన్లో ఉండేటువంటి సెల్స్ గ్రోత్ ఫాస్ట్గా అవ్వడం అనేటువంటిది స్లో డౌన్ అయినప్పుడు సోరియాసిస్ అనేటువంటిది తగ్గడం జరుగుతుంది.
ఇంతటితో సోరియాసిస్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకొక డిసీజ్తో మేము ముందుకు వస్తాము. Thank you so much for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.